హాయ్ అండి అందరికీ. ఈరోజు గోధుమ రవ్వతోటి దోశలు చేస్తున్నానండి. గోధుమ రవ్వతో దోశలు అనమాట. గోధుమ రవ్వతోటి ఉప్మానే చేసుకోవచ్చు కదా, దోశలు ఎందుకు అని అంటారు మీరు. కొందరైతే వెరైటీగా కావాలనుకుంటారు కదండి. అలాగే అందరూ అడుగుతున్నారనమాట, ఆంటీ ఎప్పుడు మీరు దోశలే చేస్తూ ఉంటారు, కొంచెం వెరైటీగా చేయొచ్చు కదా, గోధుమ రవ్వతోటి ఒకసారి చేసి చూపించండి అని అన్నారనమాట. అందుకని ఈరోజు చేసి చూపిస్తున్నాను. నేనేంటంటే ఈరోజు సింపుల్గా అప్పటికప్పుడు అయిపోయేలాగా చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేస్తున్నాను అనమాట. ఒక పది నిమిషాలు నానబెడితే సరిపోతుందండి. పిండి మెత్తగానే వస్తాయండి, బాగుంటాయి దోశలు అయితే. ఇదిగోనండి గోధుమ దోశలకి, అంటే గోధుమ రవ్వతోటి దోశలు అనమాట. కొంచెం తొందరగా చేసుకోవచ్చు. ఒక కప్పు గోధుమ రవ్వ వేసానండి. అందులోకి ఒక కప్పు పెరుగు వేస్తున్నానండి. కొంచెం వాటర్ కూడా పోసుకోవాలి. ఒక పది నిమిషాలు నానబెట్టాలండి. అప్పుడు అప్పుడు అంటే ఎమ్మటే కాదు, ఒక పది నిమిషాలు నానబెడితేనే అవి దోశలు అనేవి బాగుంటాయి అన్నమాట. కొంచెం మెత్తగా వస్తాయి. అప్పటికప్పుడు కూడా చేసేసుకోవచ్చు. మనకు టైం ఉందనుకోండి, ఒక పది నిమిషాలు నానబెట్టుకోవచ్చు. గోధుమ పిండి దోశలు అయితే ఆల్రెడీ నేను చేశానండి. రెండు మూడు వీడియోలు కూడా ఉన్నాయి, చూడండి. ఈరోజు గోధుమ రవ్వతో చేస్తున్నాను అనమాట. ఇది ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నాననిద్దామండి. టైం ఉంటే నానబెట్టుకోవచ్చు, లేదంటే వెంటనే కూడా చేసుకోవచ్చండి. ఇదిగో మూత పెడుతున్నానండి. కొంచెం తినే సోడా వేస్తున్నానండి పిండిలో. లేటుగా వేసుకునేలాగుంటే కొంచెం తినే సోడా వేయాల్సిన పని కూడా ఉండదన్నమాట. ఇప్పుడు వెంటనే చేస్తున్నాను కాబట్టి వేసానండి. స్టవ్ ఒకసారి ఇలా తుడిచేసి ఆయిల్ వేసాను. తుడిచేసి ఇంకా దోశ వేస్తాను. అంటే కొంచెం చిన్న చిన్నవి చేస్తాను అనమాట. ఇలాగా ఊతప్పం లాగండి.
కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొన్ని ఉల్లిపాయలు వేస్తున్నానండి ఇందులో. ఉల్లిపాయలు, కొంచెం క్యారెట్, అలాగే కొంచెం జీలకర్ర. దీనికి ఆయిల్ అయితే వేయట్లేదండి. చూసారా, ఇది అంటుకోకుండా భలే వస్తున్నాయండి అసలు దోశలు అయితే మాత్రం కొంచెం కూడా అంటుకోవట్లే ఇవి. తిరగేస్తున్నాను, కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది కదా అని. పెరుగు పెరుగు ఇష్టం లేని వాళ్ళు ఏంటంటేనండి, పెరుగు ఒక్కొక్కరికి ఇష్టం ఉండదు కదండి. అప్పుడు ఏంటంటే పెరుగు వేయకుండా ఎక్కువసేపు నానబెట్టండి. ఎక్కువసేపు నానబెడితే అసలు పెరుగు వేయాల్సిన అవసరం లేదండి, బాగా వస్తాయి, మెత్తగా వస్తాయి అన్నమాట. కొంతమందికి పెరుగు వేసుకోవడం ఇష్టం లేదు కాబట్టి అలా చేసుకోవచ్చండి. ఒక గంట రెండు గంటల సేపు నానబెడితే భలే వస్తాయి అన్నమాట. దోశలు మెత్తగా వస్తాయి. ఇంకొకటి అవుతుందండి, ఇంకోటి కూడా చేసేస్తాను. కొంచెం ఉల్లిపాయలు, అలాగే కొంచెం క్యారెట్ కూడా. ఇంకా ఆకుకూరలు కూడా వేసుకోవచ్చండి మీకు నచ్చితే. ఆకుకూరలు కూడా కట్ చేసి చక్కగా వేసుకోవచ్చు. ఇక చూడండి, అస్సలు అంటుకోవట్లేదు అన్నమాట. కొంచెం ఫ్రై అవ్వాలండి, ఇంకా ఫ్రై అవ్వలేదు. ఆ తర్వాత ఇటువైపుకు తిప్పి ఫ్రై చేస్తాం.
అసలు జారిపోతుంది అన్నమాట, అంత అసలు అంటుకోకుండా వచ్చేస్తుంది చాలా సింపుల్గా. కొంచెం ఫ్రై అవ్వాలండి. ఆయిల్ అయితే వేయట్లేదండి నేను, ఇంకా ఆయిల్ ఎందుకులే అని వేయలేదు. మీకు కావాలంటే నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఇదిగోనండి, ఇలా ఫ్రై అయితే బాగుంటుంది అన్నమాట. అయిపోయింది, ఇంకా తీసేస్తాం. ఇదేంటంటే ఎక్కువసేపు నానితే బాగా కలర్ వస్తాయండి, లేదంటే ఈ విధంగానే ఉంటాయండి కలరు. ఎక్కువసేపు నానాలన్నమాట, అప్పుడు కలర్ వస్తాయి. ఎప్పుడన్నా అర్జెంటుగా కావాలంటే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు, అందుకనే చెప్తున్నా. నానబెట్టుకునే టైం ఉంటే కొంచెం నానబెట్టుకోండి, బాగుంటుంది. హాయ్ అండి అందరికీ, ఈరోజు గోధుమ దోశలు చేస్తున్నానండి. ఇదిగోనండి, గోధుమ దోశలు అయితే రెడీ అయిపోయాయి.
Me, where you I will be.